ఈరోజు సార్వత్రిక ఎన్నికల రిజల్ట్స్ వచ్చాయి. రైల్వే కోడూరు జనసేన అడ్డాగా మార్చినందుకు రైల్వే కోడూరు ప్రజలకి అంత గొప్పటి అవకాశం ఇచ్చినందుకు రూపాన్ సార్ గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ప్రతి ఫస్ట్ జాయిన్ అయినప్పటి నుంచి అడిగాను, ఈ ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, మీ రుణం తీర్చుకునే బాధ్యత నాదని చెప్పి నేను అడిగాను. అదేవిధంగా ప్రజలు నాకు సహకరించి ప్రతి ఒక్కరూ రైల్వే కోడూరు నియోజకవర్గం నుంచి నాకు ఓట్లేసి గెలిపించారు. వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనం తెలుపుతున్నాను. ఇంతటి గొప్ప అవకాశం వచ్చినందుకు ఈ జన్మకి ధన్యం అయినట్లు నేను మళ్ళీ పునర్జన్మ అవుతున్నట్టు నాకు రూపానుసారంగా నాకు అవకాశం ఇచ్చారు. ఎంత ఎంత పనైనా నేను వాళ్ళకి కాదనుకున్నా ప్రతి ఒక్కరికి చేసి పెట్టి వాళ్ళ దగ్గరలో ఉండి పనిచేసి పెడతానని ఈ సభముఖాన్ని తెలియజేస్తాను. మరొకసారి మన జనసేన అధినేత
S L R news ను సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలకు ప్రోత్సాహాన్ని ఇవ్వండి.